Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇది మా అమ్మాయి అది గోధుమ వేసేటప్పుడు అండి. అందరం కూడా పసుపు ముహూర్తం అనేది చేస్తాం కదా పెళ్ళికి ముందు. ఫస్ట్ మనం పెళ్ళికి ఏ పనులు ఆరంభం చేయాలన్నా, బట్టలు కొనాలన్నా, లేకపోతే పెళ్ళి పనులు ఏమైనా మొదలు మొదలు పెట్టాలన్నా, బంగారం కొనాలన్నా, ఏది కొనాలన్నా సరే ముందుగా మనం చేయవలసింది ఫస్ట్గా పసుపు దంచడం అండి. ఆ పసుపు కొట్టడం వల్ల అది శుభకార్యానికి ఓంప్రదం. ముందు పసుపు కదా, పసుపు అంటే అర్థం గురువు అనుగ్రహం కూడా పిల్లల మీద ఉండాలని పసుపు అన్నిటికి కూడా గురుడు శుభసూచకం కాబట్టి అందుకని పసుపుని పెసలని ఆ రెండు కూడా గురువుకి సంబంధించిన ఇది కదండి. అందుకని చెప్పి అవి మనకి పిల్లల చేత ఫస్ట్ శుభముహూర్తంగా మనకి పసుపు అనేది దంచుతారండి. అలాగే పెసరపప్పు అనేది అంటే పెసలు తీసుకొని, పచ్చి పెసలు తీసుకొని శుభ్రంగా బాగు చేసుకొని అవి కూడా మనం తిరగలతో ఇసరాలన్నమాట. అయితే పసుపు రోలన్నీ శుభ్రంగా కడిగి పసుపు రాసి తమలపాకు పసుపు కొమ్ము ముడుపులాగా అంటే దానికి చుట్టూరు ఒక మూడు ముళ్ళు వేసి కడతారు రోగలకి, రోలుకి, తిరగలకి అన్నిటికిను అలా నీట్గా. అయితే మాకు అప్పుడు అంతగా ఐడియా లేదండి ఇలా వీడియో పెట్టాలని. అది కూడా మా అమ్మాయి అనమాట. మేము అలా నార్మల్గా తీసుకొని మామూలుగా జ్ఞాపకార్థంగా ఉంటుందని ఒక వీడియో అయితే తీసాము. ఆ వీడియోనే ఇప్పుడైతే నేను మీకు పెడుతున్నానండి, చూడండి. అసలు అలా మాకైతే మా సైడ్ అయితే ఇలానే చేస్తారండి. ఇప్పుడంటే అందరూ డెకరేషన్లు అని అయ్యని ఇవని చేస్తున్నారు, కానీ మేమైతే అప్పుడు సింపుల్గానే చేసేసామండి. పెద్ద ఆడంబరం అయితే ఏమీ చేయలేదు. పసుపు కొట్టడానికి అలా పసుపు కొట్టడానికి అందరికీ ముత్తైదులకి అందరికీ తాంబూలం చెప్పుకొని పెద్దవాళ్ళు అందరి చేత మూడు సార్లు పసుపు కొమ్ములు పెసలు వేసేసి ఎవరు తగ్గట్టు వాళ్ళు దాన్ని పోట్లని వేస్తారనమాట. అంటే దంచడం అది రోకలతోనే, రెండు రోకలతోనే పెద్దవాళ్ళ చేత ముందు వేయించామన్నమాట. అలా వేపించి ఆ పాప మీద అక్షంతలు వేపించి చూడండి వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు పూయాలండి. కాళ్ళకి పసుపు పూసి గంధం పెట్టి బొట్లు అయితే పెట్టాలన్నమాట. కుంకుమ బొట్టు పెట్టాలి. అలా చేస్తే మనకి అది ముత్తైదుని మనం ఎంతో గౌరవించినట్టు అవుద్ది అనమాట. అలాగే మనం ఎప్పుడైనా సరే ముత్తైదు అంటే మనకి సాక్షాత్తు ఆ పరమేశ్వరి అని అర్థం అండి. అందుకని చెప్పి వచ్చిన ప్రతి ముత్తైదుకి కూడా మనం పసుపు రాసి గంధం పెట్టి బొట్టు కూడా పెట్టాలన్నమాట. అలా పెడితేనే మనం మనం ఇచ్చిన తాంబూలానికి సంపూర్ణంగా ఉంటుందండి. అందుకని చెప్పి మన అందరం కూడా పిలిచాము. అందరూ వచ్చారు, చాలామంది వచ్చారు. అలాగే పసుపు కొడుతూ రెండు వేసి పసుపు కొమ్ములు కొంచెం పెసలు వేసి అందరూ కూడా అలా ఒక ఎవరికి చేత అయినట్టు వాళ్ళు రెండు వేసి బొట్లని పొడిచారనమాట. అంటే కొడతారు, పసుపు కొడతారు. అలా పసుపు కొడుతూ ఎవరికి తగ్గట్టు వచ్చిన వాళ్ళందరూ కూడాను అలా చూడండి.
అలా క్లియర్గా అలా మనకి ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదులు కూడాను అందరూ తలా రెండు ముందు పెద్దవాళ్ళ చేత తల్లి చేత వేపిస్తారు. అలా వేసిన తర్వాత వాళ్ళు పసుపు కొట్టాక ఫస్ట్ నేను వేసానండి. నేను వేసి పసుపు కొట్టినాక తర్వాత ఉన్న వాళ్ళు అయితే వేసారనమాట. వేసి ఎవరికి తగ్గట్టు వాళ్ళు రెండు వేసి కొమ్ములు వేసి అందరూ పసుపు కొట్టారు. అయితే ఈ లోపల ఒక్కొక్కరు పెద్ద ముత్తైదులు మనం చెప్పిన ముత్తైదులు అందరూ వచ్చారు. వాళ్ళకి మనం తాంబూలాలు ఇవ్వటం, బొట్లు పెట్టడం, పసుపు రాయటం, ఈ ఎడావిడిలో ఉన్నామన్నమాట అందరం ఉన్నాం. అలా వచ్చిన వాళ్ళందరూ కూడాను ఎవ్వరు కూడా రాకుండా అయితే లేరండి. అందరూ చాలా వరకు మనం పిలిచినంత వరకు వచ్చారనమాట. వచ్చినట్టుగా ఎవరికి తోచినంతసేపు వాళ్ళైతే పసుపుని బాగా కొడుతున్నారనమాట. ఎందుకంటే అలా కొడితే బాగా మెత్తగా దంచాలి. అయితే మనం అదే ఈ పసుపు ఈ కుంకుమ మనం కుంకుమ కూడా చేయాలన్నమాట. అది కుంకుమ కూడా నేను చేశానండి. కుంకుమ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగా వచ్చిందండి. దగ్గర దగ్గరగా ఒక అరకిలో కుంకుమ అనేది చేశాను అనమాట. మిగతాది పసుపు కింద ఉంచేసాను. అయితే అలాగే పెసరపప్పు అనేది చాయపప్పు చేసాం. అంటే పొట్టు లేకుండా దాన్ని మనం ఇలా దంచిన తర్వాత పసుపు కొంచెం నూనె వేసి పప్పుని తడుపుకోవాలన్నమాట. తడిపి దాన్ని అంటే తడపడం అంటే నూనెతో అట్లా కొంచెం చాయ్ ఎక్కేటట్టు వేసి ఒక మూట కట్టాలి. మూట కట్టిన తర్వాత ఎండలో పెట్టాలన్నమాట. అది అది ఎండలో పెడితే కొంచెం టీ ఒక రోజు అలా ఇలా ఎండలో పెడితే తొక్కంతా వచ్చేస్తుంది. దాన్ని మనం ఎప్పుడు వాడతామంటే ఈ పసుపు కానీ మళ్ళీ మనం ఎప్పుడు పెళ్ళి కొండకి అదే అంటారు కదా, కొండకి ఎదురు నడవడం అని, లేకపోతే మనం పెద్దలు మొత్తం అదే గ్రామ దేవతలకి అలా పేరంటాలకి పసుపు కుంకాలు అనేది ఇస్తారు కదండి. అలాంటప్పుడు ఈ పసుపు కుంకుమ వడపప్పు కింద ఆ పెసరపప్పు, అలాగే పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి వండేటప్పుడు కూడా వాళ్ళకి మూడు రోజులు మామూలుగా ఏ కూరలు పడితే ఆ కూరలు పెట్టరు కదండి, పెసరపప్పే పెడతారు. ఆ పెసరపప్పునే వండి పిల్లలకు పెట్టాలన్నమాట. అందుకని చెప్పి పెసరపప్పు కూడా దాస్తారు. అలా దాసి అందరికీ వాళ్ళకి అన్నాన్ని వడ్డించేటప్పుడు మనం ఏం చేస్తామంటే ముందుగా ఈ పెసరపప్పు వండే ఆ మూడు రోజులు అంటే ముహూర్తపు రాట వేసిన కానించి ఆ మూడు రోజులు కూడా పప్పే తింటారండి మా సైడ్ అయితే. ఇంకా మిగతా కర్రీస్ కానీ కూరలు కానీ అవి ఏమీ పెట్టరు. పెళ్ళి కొడుక్కి ఆ మూడు రోజులు పప్పులు ఇలాంటివి పెడతారనమాట. అలా అని మళ్ళీ కూటి కంకణాలు కట్టి భోజనాలు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు అనమాట, అప్పుడు మనకి అందరితో పాటు అన్ని కర్రీలు అన్నీ పెడతారు. అంతవరకు కూడా ఓన్లీ పెసరపప్పు అన్నమే పెడతారండి మా సైడ్ అయితే. అలా అందరు కూడాను వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను కొంచెం కొంచెం ఎవరికి చేత వచ్చినంత వాళ్ళైతే పసుపు కొట్టారండి. అలా చూడండి, కొంతమంది తిరగలు విసిరేవాళ్ళు, కొంతమంది పసుపు కొట్టేవాళ్ళు, అలా ఎవరు తగ్గట్టు వాళ్ళైతే చేస్తూ ఉన్నారనమాట.
అందరు కూడా. అది లోపల నేనేమో మా పిల్లలకి చెప్పాను అనమాట, టీ పెట్టండి అమ్మా అందరికి తలా కొంచెం టీ ఇద్దరులేండి అని చెప్పేసి టీ కూడా తెప్పించి టీ పెట్టారనమాట. అలా టీ పెట్టి టీ మరుగుతూ ఉందన్నమాట. ఈ లోపల ఇంక ఇంతలోనే అందరికీ పసుపు కొట్టేస్తున్నారు. అలాగే ఒకరికి తాంబూలం కూడా పాప చేత ఒక ముందుగా ఒక ఐదుగురికి ఇప్పించారు. తర్వాత ఇక వరుసని అమ్మాయిని కుర్చీలో కూర్చుని పెట్టి కొంచెం పసుపు రాసి అక్షంతలు అక్షంతలు కూడా వేసి అందరూ ఆశీర్వదించి ఒక్కొక్కరు తాంబూలం అనేది తీసుకుంటున్నారు అనమాట. అయితే ఏం చేస్తున్నారంటే అందరూ కూడా చాలాసేపు కూర్చున్నారండి, ఎవరు వెళ్ళిపోలేదు. అంతవేగ తాంబూలంకి వచ్చినా సరే మాకైతే కొంచెం చిన్న సందు అనమాట అనమాట అండి రోడ్డు మీద. మాకు ఇంటి ముందు ఇంటి ముందు ప్లేస్ లేదు. అందువల్ల ఏంటంటే అలా రోడ్డు మీదే మనం అన్నీ ఇరుకులోనే మనం అన్నీ చేసుకోవాలన్నమాట. మాకున్నది చాలా తక్కువ ప్లేస్ అనమాట. దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అలా తాంబూలాలు ఇచ్చుకోవడానికి అన్ని ఏర్పాట్లు అనేది చేశారనమాట. ఆవిడ ఆశీర్వదిస్తుంది అనమాట. ముందుగా రెండు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంది. నేనైతే చే ఆశీర్వదించేసానండి. ఆ తర్వాత ఆమె అనమాట. అలా చూడండి, మా సైడ్ అయితే చాలా ఎక్కువ పట్టింపులు ఉంటాయండి. మాలో అయితే మాత్రం చాలా దీనిగా ఉంటుంది, సరదా సరదాగా ఉంటుంది. ఇక్కడ అయిపోయింది కానండి, అదే మా ఊర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. పల్లెటూరుల సైడ్ ఎక్కువ పట్టింపులు పా పాటిస్తారండి. ఇలాంటి పెళ్లి వీడియోలు కానీ ఏమైనా పెళ్ళి చేయాల్సిన జరగాల్సిన ప్రతి ముచ్చట కూడాను చాలా బాగుంటాయి అన్నమాట. అసలు మంచి చిలిపి చిలిపి అల్లర్లతోనే ఈ పనులన్నీ జరుగుతూ ఉంటాయి. హ్యాపీగా సరదాగా నవ్వుకుంటూ వెళ్తూ అందరూ ఆడపిల్లలని అలా వాళ్ళని, చిన్నత్త కూతుర్లని, పెద్దత్త కూతుర్లని, లేకపోతే వాళ్ళని వీళ్ళని అందరూ వస్తారనమాట. వచ్చి మనకి వాళ్ళు అలాంటప్పుడు ఏంటంటే మంచి సరదాగా ఉంటుందండి. అలా చేసినాక తర్వాత పందిరి పెళ్ళి పీనేసేటప్పుడు పీనేస్తారు మట్టితో. కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కరు పీనేస్తారు, ఒక్కొక్కరు ఏమో పీన వేయరు అనమాట. పీనంటే మట్టి, ఒక ఐదుగురు ముత్తైదులు వెళ్ళి మట్టి తీసుకొస్తారు. తీసుకొచ్చి దాన్ని మనకు ఒక అరుగులాగా వేస్తారనమాట. వేసి నాలుగు వైపులు నాలుగు రకాలుగా అంటే ఇంత దిమ్మల్లా పెట్టి ఒక పీన్లాగా వేస్తారండి. అది మీ అలా వేసి దానికి చక్కగా అంటే మా మసి బొగ్గుని నూరుతారు. నలుగు పిండి, పసుపు, కుంకుమ, వరిపిండి, ఇలా ఐదు రకాల పిండ్లన్నీ తీసుకొని దాంతో మనకు మామూలు ముగ్గులు వేసేటట్టు వేయరండి. ఇలా నాలుగు వేల మధ్యలో నుంచి కొంచెం చేతితో ఇలా ఇలా అంటూ ఉంటే దానికి ముగ్గులు వస్తాయి అన్నమాట. అలాగా ముగ్గులు కూడా వేస్తూ ఉంటారనమాట. పీని పేడతో ఆవు పేడతో అలికి చక్కగా ఎర్రమన్ను ఉంటుంది, ఎర్రమన్ను జేగిరని ఉంటుంది. దాని చుట్టూరు అలంకారం చేసినట్టుగా అలా ఎర్రమన్నుతో గీసి చేత్తో కుద్దు కొడతారు. కుద్దు కొట్టడం వల్ల ఏంటంటే చక్కగా చేతి ముద్ర వేళ్ళని ఉంటాయి కదండి, దానికి ఇలా ఫ్రంట్ పడుతుంది అనమాట.
మనం ఏదైనా అచ్చు కొడితే చూడండి, అచ్చుతో కొడితే ఇట్లా పడతాయి కదా, అలా పడతాయి. అలా చాలా చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే ఒకసారి ఎప్పుడైనా సరే మా వాళ్ళు ఎవరికైనా పెళ్ళి అయితే నేను ఫుల్ వీడియో అనేది తీసి మీకు ప్రతిదీ నేను చూపిస్తానండి. ఇదైతే నాకు అప్పుడు కుదరలేదు, ఎందుకంటే మా అమ్మాయి అనేసరికి నాకు కొంచెం టెన్షన్ వల్ల నాకు ప్రతిదీ తీసుకోవడం కానీ అంత ఉత్సాహంగా ఉల్లాసంగా అయితే లేనండి నేను. అప్పుడు అన్నీ ఎలా ఎప్పుడు ఏం ఎలా జరుగుతుందో ఏంటి అనేది ఒక టెన్షన్ అనేది ఉంటుంది కదా తల్లిదండ్రులకి. అలా ఆమె ఆ ఆలోచనలో నాకు ఉంది కానీ నేను వీడియో తీయాలన్న ఒక ఆలోచన అనేది నాకు రాలేదు. అయితే ఇది మా వారి సెల్లో మా వారు తీశారనమాట. ఆ రోజు తన ఇంటికాడే ఉన్నాడు, అప్పుడు అలా తీస్తూ ఉన్నాడు అనమాట కొంచెం కొంచెం. అందుకే సరిగ్గా తీయలేదు, కానీ ఏదో ఉంది కదా జ్ఞాపకార్థంగా నా ఛానల్లో ఉంటుందిలే అని చెప్పి నేనైతే ఇది పెడుతున్నానండి. అలా చూడండి, పసుపు మొత్తం నలిగేదాకా కొడతానే ఉంటారండి వచ్చే ప్రతి ఒక్కరు కూడాను. అలా చూడండి, వచ్చిన కొమ్ములన్నీ వేసేసామన్నమాట. ఇంకా కొట్టడమే ఉంది. బాగా కొడితే పసుపు నలిగింది అనుకోండి జల్లించవచ్చు. అప్పుడు మనం జల్లెడ పడితే నీట్గా పసుపు అనేది వస్తుంది. అప్పుడు ఆ రంగుల ముగ్గులన్నీ అప్పగినికి అలంకరించి చేసి అన్నీ చేస్తారు. అలాగే పందిరి వేస్తారు. పందిరి వేసినాక చుట్టూరు తాటి కొమ్మలతో పెడ కొబ్బరి కమ్మలు కట్టేసి దానికి పువ్వులతోని మామిడాకులతోని తోరణాలు కట్టి అలంకారం చేస్తారనమాట. చాలా బాగుంటుందండి. పల్లెటూరులో పెళ్ళిళ్ళు అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి వీళ్ళిద్దరైతే భలే కొట్టారండి, పసుపు అంతా నలిగిపోయింది అసలు వాళ్ళు కొట్టినాకని. తర్వాత మేము కాసేపు దంచాం, కానీ వీళ్ళిద్దరు వచ్చినాక బాగా దాన్ని పసుపు అయితే దంచారనమాట. చూసారా, నాకైతే ఈ పసుపు కొట్టేటప్పుడు మంగమ్మ గారి సినిమా గుర్తొచ్చిందండి. అందులో పాట అంటే అలా దంచు దంచు అనే మాటకి ఆ రోజు ఆ పాటకే అందరం నవ్వుకున్నాం అనమాట. వాళ్ళు కొడతా ఉంటే అప్పుడు వీడియో తీసామన్నమాట. అంటే తీయమన్నాము, అలా ఈయన తీస్తానే ఉన్నాడులేండి. అలా వారు చాలాసేపు కొట్టారనమాట పసుపు. అలా కొట్టడం వల్ల తొందరగా నలిగిందనమాట. అలా చేస్తూ ఉంటారు. కాలగొల సంబరం అని, ఆ కాలగొల సంబరం అప్పుడు కూడా భలే సరదాగా ఉంటుందండి కాలగొల సంబరం చేసేది. ఇది మా ఇద్దరు అమ్మాయిలు అనమాట. అంటే మా అమ్మాయిలు కాదండి, మా తోటికోడళ్ళ వాళ్ళ పిల్లలు. చూడండి పసుపు ఎలా కొడుతుందో, వాళ్ళకి కొట్టడం రాదు, అందుకని చెప్పి ఇద్దరు పట్టుకొని ఒకే కొడతానే ఉన్నారనమాట. అయితే అక్కడ మా తోటికోడలు ఉంది, మా తోటికోడలు ఏమో జల్లిస్తూ ఉందనమాట. మామూలుగా అయితే అసలు చాలామంది అంటారు అలా విధవంతులు రానివ్వకూడదు అలాగే అలాగని, కానీ నాకు అలాంటి సెంటిమెంట్లు ఏమి ఉండవండి. భగవంతుడు రాసిన రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. పసుపు జల్లించిన తను అన్నా కానీ జల్లించేం కాదులే అని చెప్పి నేను చెప్పాను. ఆమె జల్లించిందనమాట. మనం ఏదైనా సరే మనసు మంచిది ఉండాలి, కానీ ఎదుటి మనిషిని కించపరచడం వల్ల మనకి ఏం రాదు కదండి. నేను అలాంటివి అయితే అసలు పట్టించుకోను. ఎందుకంటే ఒకళ్ళ బాధ పెట్టి అది మనం మేలు పొందే అదైనా నాకు ఇష్టం ఉండదనమాట. ఎవరిని బాధ పెట్టకుండా మనం చేసుకోవాలన్నది నా ఒక ఉద్దేశం అనమాట. అయితే ఏం కాదు లెక్క, నువ్వు జల్లించు, నీకేమైంది, నేను చెప్తున్నాను కదా అని చెప్పి చెప్పేదాన్ని. అలా మనం ఎవరినైనా సరే అండి, కొంచెం ఒక మనిషిలో లోపం ఉందంటే ఆ లోపం ఉన్న వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి అనేది నా ఒక్క ఉద్దేశం అన్నమాట. అదిగోండి చూడండి. అయితే అవతల మా మరదలాలు తాంబూలాలు ఇస్తూ ఉన్నారు. అవతల కొంతమంది వచ్చిన వాళ్ళందరూ కొంచెం కొంచెం పసుపు కొమ్ములు వేసి దంచుతూ ఉన్నారనమాట. అదిగోండి, అలా వచ్చిన ప్రతి ఒక్కరు అలా దంచుతూ ఉంటారనమాట. రెండు తాంబూలం తీసుకునేటప్పుడు రెండు అక్షంతలు పాప మీద వేసేసి ఆ తాంబూలం తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. చూసారా, అలా చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చుద్ది అనమాట మా ఊరు సాంప్రదాయాలంటే. అయితే మేమైతే పెద్దగా హంగామా చేయలేదండి. నిజంగా చెప్పాలంటే నాకు తర్వాత ఈ వీడియో చూసినాక బాధ అనిపించింది. ఎందుకని మా అమ్మాయిని ఎంత సింపుల్గా నేను ఇలా చేశానని నాకు చాలా బాధ అనిపించింది అనమాట. సరే, మనం ఉన్న సిచ్యువేషన్లో ఇంకా అలా చేసాంలే అనుకొని నేను ఇంకేం మాట్లాడలేదు. తను ఎన్నోసార్లు అందకూడాను అయినా సరే ఇంకా నేను అలా మనమైతే అలా నిదానంగా పసుపు అయితే అగండి ఆవిడే వాళ్ళిద్దరైతే భలే కొట్టారండి పసుపు అయితే మాత్రం కొడతానే ఉంది పాపం తను లాస్ట్ వరకు. అమ్మమ్మ మాకు రాదమ్మా అంటే కొట్టిందనమాట. అలాగే పిల్లలు టీ పెట్టి కొంతసేపు టీ ఇవ్వడం, అలా అందరూ తాగిన వాళ్ళు తాగినట్టు వెళ్ళినట్టు వెళ్ళినట్టు అలా ఆవిడైతే పసుపు బాగానే కొట్టిందండి. మెత్తగా నలిగిపోయే వరకు కొట్టింది. కొంచెం ఉంటే లాస్ట్లో మేము అవి కొట్టి కుంకుమ నూరామన్నమాట. ఆ కుంకుమ నూరిన వీడియో కూడా తీయలేదు, వరకే పసుపు కొట్టినంత వరకే తీసి అదిగోండి అమ్మాయి అనమాట తను. అంత చక్కగా రెడీ చేసాం, అన్నీ చేసాం, కానీ ఒక్క డెకరేషన్ చేయకపోవడమే మేము చేసిన మొదటి తప్పండి. నేను అసలు ఎందుకని నాకు అది ఎందుకులే మనం ఎప్పుడు ఇలాగే కదా చేస్తామని ఒక ఆలోచన అయిపోయింది నాకు. అందుకని చెప్పి నేనైతే ఇంకా డెకరేషన్ అవి ఏమీ చేయలేదండి. తర్వాత అనిపించింది అయ్యో డెకరేషన్ చేస్తే బాగుండిపోయేదే అనుకున్నాము. ఏంటో అలా అంతేనండి, ఒక్కొక్కరికి అదృష్టం అనుకోవడమేని రాత, ఆ అదృష్టం అలా ఒక్కొక్కరికి కలిసి రాదనమాట. అలా చూడండి, అలా అనమాట. అలా అందరూ పసుపు కొట్టుకుంటూ వెళ్తా వెళ్తా వస్తా వస్తా ఉన్నారనమాట. జనం అయితే ఒకళ్ళ తర్వాత ఒకరు ఒకళ్ళ తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారండి. దగ్గర దగ్గర పన్నెండింటి వరకు ఒంటి గంట వరకు కూడా వచ్చారండి. ఎనిమిదింటికి ముహూర్తం అనమాట, ఎనిమిది చిల్లరకి. అయితే ప్రతి ఒక్కరు వస్తూనే ఉన్నారు. అలాగనే వస్తున్నారు, తాంబూలం తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. అలా మనకు కొంచెం సందు అయినా సరే చెప్పిన ప్రతి ఒక్కరు వచ్చారండి హ్యాపీగా. అందరు కూడా వచ్చారు, అదే సంతోషం మనకి. ఎందుకంటే అందరి ఆశీర్వాదం అనేది మన పిల్లలకి చాలా ముఖ్యమైనదండి. అందరూ వచ్చారు, ఆశీర్వదించారు, తాంబూలాలు తీసుకొని వెళ్ళిపోయారనమాట. అలా చూడండి చక్కగా అసలు ఎంత ముచ్చటగా అయిపోయిందనమాట. అలా.